Nandyal news 9కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల చుట్టుపక్కల గ్రామాలలో తల్లిదండ్రులు పిల్లలను వాగుల వెంట వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోండి. జిల్లా మండల అధికారి సుగుణశ్రీ. నంద్యాల జిల్లాలో డిజిటల్ అరెస్టు మోసాలు, నంద్యాల ప్రజలు అప్రమత్తంగా ఉండండి. జిల్లా ఎస్పీ హెచ్చరిక. నంద్యాల గిరినాథ్ సర్కిల్లో దసరా శరన్నవరాత్రులు. అమ్మవారి విగ్రహానికి ప్రత్యేక అన్నపూర్ణదేవి రూపంలో దర్శనమిచ్చిన అమ్మవారిని దర్శించుకున్న భక్తులు. నంద్యాల గిద్దలూరు నల్లమల ఘాట్ రోడ్లో భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడటంతో వాహనాల రాకపోకలకు అంతరాయం. ట్రాఫిక్ సమస్యతో అవస్థలు పడిన ప్రజానీకం. నంద్యాలలో ప్రజలకు నేనున్నానంటూ భరోసా కల్పిస్తూ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాలలో పలు ఆలయాల్లో అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, పోటెత్తిన భక్తులు. శ్రీశైలంలో వైభవంగా దసరా మహోత్సవాలు. రెండో రోజు బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులకు దర్శనం. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో మెప్మాలో మోసగాళ్లు 2.72 కోట్లు కొట్టేసేలా ప్రణాళిక విచారణలో నిగ్గు తేలిన వాస్తవాలు. Nandyal CPIML new democracy party కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ ముక్తార్ పాషా ఆశయ సాధనకే ఉద్యమిద్దాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నాయకుడు శంకర్.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.